మంచిగా పండి మంచి ఆ థర్టీ రూపీస్ అమ్మినట్టుంటే, ముప్పై రూపాయలు అమ్మినట్టుంటే రెండు లక్షలు మిగులుతుంది మిగులుతుంది.
కేజీ ముప్పై రూపాయలు, రెండు లక్షలు మిగులుతాయి. ఒకవేళ నీకు రేట్ డౌన్ అయిపోతే.
రేట్ డౌన్ అయ్యి ఇరవై అమ్మినట్టుంటే.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి పులిమద్ది గ్రామంలో ఉన్నాము, వికారాబాద్ మండలము, వికారాబాద్ జిల్లా. మనతో పాటు వచ్చేసి చంద్రారెడ్డి రైతున్నారు. మన వెనుక కనిపిస్తున్న పంట వచ్చేసి ఇది Chamagadda పంట. మన రెండు Telugu రాష్ట్రాల్లో అత్యధికంగా కూరగాయలు సాగు అవుతున్నటువంటి తెలంగాణలో పెద్ద జిల్లా ఏదంటే అది వికారాబాద్ జిల్లా అని చెప్పొచ్చు. ఈ వికారాబాద్లో రైతులు అనేక రకాల కూరగాయలు, పూల జాతి పంటలు అయితే సాగు చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు అయితే చంద్రారెడ్డి గారు అయితే తనకున్నటువంటి మూడు ఎకరాల్లో ఒకటిన్నర ఎకరంలో ప్రతి సంవత్సరం అయితే ఈ చామగడ్డను సాగు చేస్తున్నానని చెప్తున్నాడు. Chamagadda సాగు గురించి చాలా మంది రైతులకు తెలియదు. అసలు చామగడ్డను ఏ విధంగా సాగు చేస్తుంటారు, విత్తనం ఏ విధంగా తీసుకొస్తుంటారు, ఒక ఎకరంలో సాగు చేసినప్పుడు ఎంత దిగుబడి వస్తుంది, Chamagadda సాగులో ఎంత పెట్టుబడి ఉంటుంది, ఎంత లాభాలు ఉంటాయి, దీన్ని రైతు స్థాయిలో చేసుకుంటే రైతుకు లాభమా నష్టమా, ఈ ప్రదేశంలో ఈ చామగడ్డను ఎందుకు ఇంత ప్రాముఖ్యతగా సాగు చేస్తున్నారు, దీన్ని సాగు చేస్తుంటే రైతు చంద్రారెడ్డి గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే చంద్రారెడ్డి గారు.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం సార్ మీకు?
ఇప్పటికీ ఒక ఇరవై ఇరవై సంవత్సరాల పక్క అండి వ్యవసాయం చేస్తున్నాం.
ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు. ఏమేమి పంటలు పండిస్తారు సార్ మీ ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ మీ ప్రాంతం?
మా ముఖ్యమైన పంట చామగడ్డేనండి ఇక్కడైతే మా ప్రాంతం. మరి నాకైతే వ్యవసాయంలో ముఖ్యమైన చామగడ్డనే, Chamagadda పంట.
Chamagadda పంట. మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్?
మనకు వచ్చేసి తరి పొలం మూడు ఎకరాలు ఉంటుందండి. ఆరు తడి పొలం ఒక మూడు ఎకరాలు ఉంటుందండి.
ఆరు తటి ప్రకారం ఒక మూడు ఎకరాలు ఉంటుంది.
మూడు ఎకరాలు ఉంటుంది, ఆరు ఎకరాల పొలం ఉంటుందండి.
మొత్తం ఒక ఆరు ఎకరాల భూమి. ఓకే, ఈ ఆరు ఎకరాలలో ఏమేమి మీరు మొత్తం Chamagadda మీద వేస్తారా ఇక్కడ ఏమైనా ఏమైనా?
ఈ అయితే ఆరు తడి భూమిలో కందులు, వాము అలాంటివి విత్తుకుంటామండి.
ఓకే
ఈ ఈ తరి భూమిలో అయితే మెయిన్ ప్రతి ఏటా ఎకరన్నర Chamagadda వేసుకుంటాం, Chamagadda వేసుకుంటాం.
ఓకే, ఎకరన్నర Chamagadda వేస్తారు.
ఎకరన్నర పంట మార్పిడి కోసం వేరే పంటలు విత్తుకుంటాం ఎకరన్నరలో.
ఏం ఇంకో ఎకరంలో ఏం పంట వేస్తారా?
ఎకరన్నరలో వచ్చేసి ఇప్పుడు చామంతి పూలు వచ్చాయి.
అవును,
ఇంతకుముందు కందులు ఇక్కడ నార్ నీటి వసతి కింద కూడా కందులు పెట్టేవాళ్ళం, కందులు నీటి వసతి కింద.
కందులు పెట్టింది నీటి వసతి కింద. కానీ మెయిన్ అయితే Chamagadda వేసారు.
Chamagadda తప్పనిసరి అది.
ఓకే, ఈ Chamagadda అనేది సంవత్సరం పొడవునా పెరిగే పంటనా లేకపోతే ఈ కాలంలో వేస్తేనే వచ్చేటటువంటి పంటనా ఏమన్నా?
అయితే ఇది ఎక్కువ తేమ ప్రాంతంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు పంట కాదండి.
అంటే చలి వాతావరణం, తేమ,
చలి వాతావరణము, తేమ పదన ఎక్కువ ఉన్నప్పుడు దిగుబడి రాదు. దీన్ని ఎప్పుడైనా వేసవి కాలం అయితేనే దీనికి సూటబుల్ ఉంటుంది.
ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నట్టు.
ఉష్ణోగ్రత ఎప్పుడైనా వేడి టైంలోనే పంట తయారవుతుంది, శీతల టైంలో కాదు,
ఓకే, ఈ సం శీతల ప్రాంతాలకైతే అనుకూలం కాదు,
అనుకూలం కాదు. ఇప్పుడు వర్షాకాలం కూడా అనుకూలం కాదు.
వర్షం
వర్షం ఎక్కువైతే మచ్చ రోగం వస్తుంది, పోతుంది పోతుంది కుళ్ళిపోతుంది.
పోతుంది అన్నట్టు. మొత్తానికి అయితే ఎండాకాలం.
ఎండాకాలమే సూటబుల్.
సంవత్సరంలో మీరు ఎన్నిసార్లు పండిస్తారు చామగడ్డను మీరు ఇక్కడ?
ఏముందండి, టూ టైమ్స్ వేయొచ్చు, కానీ విత్తన మార్పిడి కోసం వన్ టైమే వేస్తాం, వన్ టైం వేస్తాం ఎకరన్నరం.
వన్ టైం వేస్తారు.
ఇప్పుడు వేసామంటే మళ్ళీ సంవత్సరం ఈ దినంలోనే వేసుకుంటాం.
ఓకే. ముఖ్యంగా అయితే ఏ నెలలో, సంవత్సరంలో ఏ నెలలో పెట్టుకుంటారు ఫస్ట్ మీరు?
అయితే దీని నుంచి జనవరి మొదలుకొని మార్చి వరకు ఎప్పుడు వేసినా సూపర్ బంతదండి.
జనవరి నుంచి మార్చి వరకు.
మార్చి వరకే ఎప్పుడైనా వేసుకోవచ్చు.
ఈ మధ్యలో ఎప్పుడైనా మనం Chamagadda వేస్తాం. ఓకే. ఎన్ని ఎన్ని రోజుల పంట సార్ అసలు Chamagadda అనేది?
Chamagadda వచ్చేసి మనకు నూట ఇరవై రోజులకు తయారవుతుందండి.
నూట ఇరవై రోజులకి గడ్డ ఊరుతుంది అన్నట్టు.
మన పంట తీయడానికి వస్తుంది, విత్తనం చే పంట తీసుకోవడానికి వెళ్ళ వస్తుంది.
ఆహా,
ఆ తర్వాత మళ్ళీ ఒక అరవై రోజుల వరకు ఉంచుకుంటే కూడా పొలంలో అలాగే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది పట్టది.
ఏం కాదన్నట్టు. అంటే మీరు చెప్పినటువంటి జనవరి నుంచి మార్చు ఆ మూడు నెలల్లో ఎప్పుడైనా సరే
ఆ మూడు నెలలు వేస్తే మంచి దిగుబడి గ్యారంటీగా పండుతుంది.
ఆ రోజులలో ఎప్పుడైనా వేసుకున్నా సరే కానీ సీడ్ నుంచి మనం పెట్టుకున్నప్పటి నుంచి అయితే నూట ఇరవై రోజులకు పంట తయారై
నూట ఇరవై రోజుల నుంచి నూట నలభై రోజులలో పంట తయారైపోతుంది.
తయారవుతుంది,
ఆ తర్వాత నువ్వు ఆ మళ్ళీ ఒక అరవై రోజులు, యాభై రోజులు, అరవై రోజులు, తొంభై రోజుల నుంచిన ఇబ్బంది ఏముండదు.
ఏం కాదన్న. ఓకే. అంటే చామగడ్డకి ఈ సైజులోనే తెంపాలి, సైజు పెద్దగా పెరిగితే ముదిరిపోతుంది అలాంటిది ఏమైనా ఉంటుందా?
అయితే దాన్ని ముదురు లేతగా దాన్ని ఏం అంచనా వేయలేమండి. ధర లేనప్పుడు, పరిస్థితి అనుకూలించకపోతే. ఇప్పుడు ఈ వేసిన పంట మామూలు వర్షాకాలం వచ్చేసరికి అవుతుందండి. ఇది వర్షాలు ఎక్కువ వచ్చి ఇది బురద కదండి, తీయడం వీలు కాదు.
అవును.
కానప్పుడు ఒక్కొక్కసారి ఇప్పుడు ఇది కూడా ఒక్కొక్కసారి అక్టోబర్ వరకు ఉండొచ్చు, చేనులో ఉంటుంది,
ఎందుకంటే బయట మార్కెట్ లేనప్పుడు.
మార్కెట్ ఉండదు, ప్లస్ తీయడానికి వీల్లేదు. అత్యధిక వర్షాలు పడడం వల్ల బురద పని చేయడం ఎవరు చేయరు. అది అట్లా లా లావ్ అవుతుంది, లావ్ అవుతుంది కానీ ఏ ఇబ్బంది ఉండదు.
అవును, అప్పుడు లావ్ అయిపోతుందా సార్?
మంచి
మార్కెట్లో ఏం అంటే చిన్నగా ఉన్నందుకు ఎక్కువ రేటు, లావు ముదిరిపోయింది అట్లాంటిది.
అదేం లేదండి. ఈ మీడియం సైజ్, సైజు పూర చిన్నగా ఉన్నా ఇబ్బంది, పూర పెద్దగా అయినా ఇబ్బంది.
మీడియం
అలా ఉంచడం వల్ల పెరుగుడు పెరగదండి, అలాగే ఉంటుంది.
మీడియం సైజు అట్లే అదే దానికి కావాల్సిన సైజులో పెరిగి అది అంతే అయిపోతున్నట్టు.
సైజులో పెరిగి ఆగిపోతుంది, అంతే అంతే ఆగిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఫస్ట్ మనము ఈ చామగడ్డను సాగు చేయాలనుకుంటే ఎలాంటి నేలలు అయితే అనుకూలంగా ఉంటుంది? నేలలు ఎలాంటి భూమిలు?
అయితే మామూలు ఎర్ర దుబ్బ రేగడి ఏదైనా అనుకూలమేనండి ఈ చామగడ్డకైతే.
ఈ చామగడ్డకి
దీనికి కావాల్సింది పశువుల ఎరువు బాగుండాలి ఈ నేలకు.
ఈ నేల భూమిలో
అప్పుడప్పుడు పొటాషియం, భాస్వరం ఇవి కూడా చాలా అత్యధికంగానే అవసరం చామగడ్డకి.
దీనికి చామగడ్డకి. ఓకే. ఫస్ట్ మనం ఈ భూమి ఎట్లా తయారు చేసుకోవాలి Chamagadda విత్తుకోవడానికి మనం?
ఏముందండి, ట్రాక్టర్తో దున్ని మళ్ళీ దాన్ని లేవల్ కొంచెం మళ్ళీ రూట్ వేటర్ అలాంటిది లేవల్ చేసి ఎరువులు చల్లుకొని లేవల్ చేసేసి పశువుల ఎరువు చల్లుకోవచ్చు.
ఏమేమి ఎరువులు? పశువుల ఎరువు చల్లుకోవాలి, డిఏపి వేయాలా మళ్ళీ అందరూ?
డిఏపి కూడా వేయాలి. వేసేటప్పుడు వేసే ముందు దుక్కి మందుగా డిఏపి తప్పనిసరి వేసుకోవాలి.
ఎకరాకి ఎన్ని బస్తాలు వేసుకోవాలి అప్పుడు దుక్కిలా?
ఏముందండి, ఎకరకు ఒక రెండు బస్తాలు వేసుకుంటే సరిపోతుంది, రెండు బస్తాలు వేసుకుంటే పశువుల ఎరువు ఇంచుమించు ఒక ఒక ఏడు పది టన్నులు కూడా కొట్టొచ్చండి, ఇబ్బంది ఉండదు.
రెండు బస్తాలు. పశువుల పశువులది ఎంత వేసుకో?
పది పదిహేను టన్నులు కొట్టుకోవచ్చు.
పది టన్నులు కూడా కొట్టు మనకి బాగా.
పశువుల ఎరువు ఎంత కొట్టుకున్నా కానీ నో ఇబ్బంది, ఇబ్బంది ఏముండదు.
ఓకే ఓకే సరే. భూమిని ఆ విధంగా తయారు చేసుకున్నాక విత్తనం విత్తనం ఎట్లా ఎంత పడుతుంది విత్తనం ఒక ఎకరానికి?
అయితే విత్తనం వచ్చేసి ఎకరానికి మూడు క్వింటాల నుంచి నాలుగు క్వింటాలు పడుతుందండి.
మూడు క్వింటల నుంచి నాలుగు క్వింటలు, అంటే మూడు వందల నుంచి నాలుగు వందల కిలోల విత్తనం అనేది ఒక ఎకరానికి.
నాలుగు క్వింటాలు పడుతుంది, నాలుగు వందల కేజీలు పట్టొచ్చు ఒక ఎకరానికి.
ఓకే. అంటే విత్తనాలు వెరైటీస్ ఉంటాయా లేకపోతే ఎట్లా ఎట్లా తెచ్చుకోవాలి విత్తనం?
అయితే ఇప్పుడు ఇక్కడైతే ఇంకా రాలేవండి, వెరైటీస్ ఏం లేవు. మేము ఇక్కడ చూసే తయారు చేస్తాం.
అంటే మీరు పండించుకున్న దాని నుంచే మళ్ళీ విత్తనం తీసుకొని
దాని నుంచే దానికి ఏదైతే గుండ్రంగా ఉంటుందో దాన్ని తయారు చేస్తాం. అందులో కొంచెం పొడవు సైజు వస్తుంది, అలాంటిది పక్కకు వేరు చేస్తాం. మనం పంట తీసేటప్పుడే దాన్ని సైడ్కి వేసుకుంటాం.
అంటే పనికి రావా పొడుగునేటి?
వస్తుంది, దిగుబడి తగ్గుతుంది, కొంచెం బజార్లో డిమాండ్ కూడా తక్కువ ఉంటుంది.
ఓకే. కాకపోతే మీరు పండించినప్పుడే ఆ గడ్డల్నే రౌండ్గా మంచిగా ఉన్న వాటిని విత్తనంగా మీరు పక్ సెలెక్ట్ చేసుకుని దాన్నే పండించుకుంటారు.
దాన్ని సైజు రౌండ్ సెలెక్షన్ చేసుకుంటాం, చేసుకొని దాన్ని పండించుకుంటాం.
కానీ దీనికి స్పెషల్గా హైబ్రిడ్స్ వెరైటీస్ అంటూ ఏముండవు.
స్పెషల్ ఏం లేదు. ఇప్పటి వరకు అయితే మన కాడికి ఏం రాలేదు.
ఓకే. ఇప్పుడు మీరు మూడు వందల కిలోలు అదే మూడు వందల నుంచి నాలుగు వందల కిలోలు పెట్టుకుంటారు కదా, పెట్టుకున్నప్పుడు ఏ విధంగా పెట్టుకుంటారు?
మూడు వందల నుంచి నాలుగు వందల కేజీలు. అవును.
అంటే ఎంతెంత దూరంలో పెట్టుకోవాలి ఇది?
దీనికి వచ్చేసి మామూలు అయితే ఇప్పుడు ఒక ఫీట్న్నర వెడల్పులో బోదెలు ఉంటుండండి ఇంతకుముందు, ఎడ్ల నాగలతో కొట్టే బోదెలు. అవి ఇప్పుడు పోయినా కాబట్టి డ్రిప్ సిస్టమ్ వచ్చేసింది కాబట్టి రెండున్నర ఫీట్ల నుంచి కొందరు మూడు ఫీట్లు కూడా పెడుతున్నారు.
డ్రిప్ సిస్టమ్. ఏది సాలుకా? సాలుకి సాలు సాలుకి
డ్రిప్ డ్రిప్ మధ్యలో మధ్యలో అయితే దంటుకు దంటు వచ్చేసి ఫీటు, ఫీట్కి ఒకటి, మొక్కకు మొక్క ఫీటు, ఒక ఫీటు, రెండు ఫీట్లన్నర, మూడు ఫీట్లు.
ఫీట్కి మొక్కకు మొక్కకు మధ్య వచ్చేసి ఒక ఫీటు, సాలుకి రెండు ఫీట్లు.
అయితే ఇదేంటంటే మూడు ఫీట్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఒక డ్రిప్కి టూ సైడ్స్ పెడతారండి. పైపుకి ఇటు సైడు అటు ఇటు పెడతారు.
అంటే ఒకటే బోధకి అటు ఇటు పెడతారు,
అయితే అందులో రెండున్నర ఫీట్లు ఉన్న బూజ అయితే వన్ సైడ్ పెడతారు, రెండున్న వన్ సైడ్ పెడతారు పెడతారు.
వన్ సైడ్ పెడతారు, వన్ సైడ్ పెడతారు అన్నట్టు. మీరు ఎట్లా, మీరు రెండు సైడ్లు పెట్టుకురా?
మేము అదే డ్రిప్ నాలుగు డ్రిప్పును చూసే పెడతామండి.
సింగిల్ ట్రిప్ వేసుకురా, డబల్ ట్రిప్?
సింగ్ సింగిల్ డ్రిప్పే ఉంటుంది, సింగిల్ డ్రిప్లే ఉంటుంది.
సింగిల్ ట్రిప్పే ఉంటుంది. సింగిల్ ట్రిప్దే అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి.
అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి
ఓకే. ఫస్ట్ పెట్టినప్పుడు కూలీలతో పెట్టిస్తారా గడ్డలు?
కూలీలతో పెట్టిస్తాం.
ఓకే. ఎంతమంది అవసరమైతే ఒక ఎకరానికి మనకు పెట్టాలంటే?
ఎంత అండి, ఒక ఆరేడు మంది పెట్టేస్తారు ఒకరోజు, ఒకరోజు ఒక ఎకరం పెట్టేస్తారు.
ఆరేడు మంది ఒక ఒక రోజులో పెట్టేస్తారు. ఓకే. మనం గడ్డ పెడతాం కదా, గడ్డ పెట్టాక ఎన్ని రోజులకి ఫస్ట్ మొలక స్టార్ట్ అవుతుంది మనకు పెట్టినాక?
అయితే ఫస్ట్ మొలక మనము దీన్ని తీసినాక మొత్తం ఆరు నెలల వరకు తీసిన గడ్డ ఆరు నెలల వరకు బయట ఆరి ఉంటే ఒక వారం రోజుల్లో మొలుస్తుంది, ఒక వారం రోజుల్లో మొలకొస్తుంది.
ఓకే. మనం ఏదైతే విత్తనంగా కోసిన కోసిన తర్వాత ఎండబెట్టినది ఏదైతే ఉంటుందో
ఎండబెట్టింది పంట నుంచి తీసిన తర్వాత ఎండబెట్టిన బాగా ఎండితే అట్లా ఎంత ఎండబెడితే అంత తొందరగా మొలుస్తుంది, మొలకలు వస్తాయి.
మొలకలు వస్తుంది. మామూలుగా అయితే ఒక ఆరు రోజులకు వస్తుంది అన్నట్టు, ఆరు నుంచి వారం రోజులకు వస్తుంది,
ఆరు నుంచి వారం రోజులు, వారం రోజులు పదిహేను రోజులు కూడా పట్టొచ్చు, కానీ ఏ ఇబ్బంది లేదు. మనకు ఐదు ఆరు రోజులు కనిపిస్తుంది, అటు అటు కనిపిస్తుంది.
వారంలో కనిపిస్తుంది. ఓకే. ప్రజెంట్ ఇప్పుడు మీరు Chamagadda సాగు చేస్తారు కదా, ఒక ఎకరానికి ఎంత దిగుబడి తీసుకోవచ్చు?
అవును. ఒక ఎకరానికి అండి మంచి దిగుబడి వచ్చినట్టుంటే మనకు వంద క్వింటాలు వస్తుందండి, వంద క్వింటాలు వస్తుంది, ఒక ఎకరం వంద క్వింటాలు వస్తుంది.
వంద క్వింటాలు వస్తుంది ఒక ఎకరా నుంచి వంద క్వింటాలు. ఓకే. మార్కెట్లో ఎంత ఉంది ఒక క్వింటాకి ధర ఎట్లుంటుంది?
అయితే ఆయా పరిస్థితిని బట్టి మార్కెట్ ఉన్నప్పుడు మూడు వందల మూడు మూడు వేల క్వింటాలు అమ్ముతుంది, మూడు వేల క్వింటాలు అమ్ముతుంది.
మూడు వేల క్వింటా.
ఒక్కొక్కసారి రెండు వేలు అమ్ముతుంది. రెండు వేల నుంచి మూడు వేలు అండి, ఇది యావరేజ్ రేటు క్వింటాల్కు.
రెండు వేల నుంచి మూడు రెండు వేల నుంచి మూడు వేలు. ఓకే.
అది
ఎక్కడ అమ్ముతారు సార్ మీరు ఈ చామగడ్డని?
మనం వచ్చేసి ఎక్కువ మూసాపేటలో, హైదరాబాద్ మూసాపేట, గుడ్డి మల్కాపూర్, సికింద్రాబాద్, ఈ ఏరియాలో తీసుకుపోయి అమ్ముతాం.
మూసాపేట, హైదరాబాద్ మూసాపేట. గుడి మల్కాపూర్, సికింద్రాబాద్ ఈ ఏరియాలో తీసుకుపోయి అమ్ముతారు. ఓకే. ఇది మళ్ళీ కోసేటప్పుడు ఈ Chamagadda అనేది తయారైందని ఎట్లా గుర్తుపట్టవచ్చు రైతు అనేది?
అయితే అయ్యేసరికి ఇది వచ్చి మొత్తం క్లీన్గా పడిపోతుందండి.
ఏది మన పై
ఎర్రగా అయ్యి ఎర్రగా అయ్యి పడిపోతుంది. పంట తయారైనాక ఒక ఆకు కూడా లేకుండా పడిపోతుంది, కింద పడిపోతుంది.
ఏది ఆకు ఆకు కొమ్మలు మొత్తం కింద పడిపోతుంది. అప్పుడు మనకి Chamagadda రెడీ అయింది అన్నట్టు.
రెడీ అయినట్టు పంట తెంపుతాం.
అప్పుడు తెంపుతారు. తెంపినప్పుడు ఎంతమంది కూలీలు అవసరం ఉంటుంది?
అయితే దానికి ఏముంటుందండి, పంట దిగుబడి బాగుంటే ఒక ఇద్దరి మధ్యలో ఒక క్వింటాల్ తీస్తారండి.
ఒక ఇద్దరు కూలీలు కలిసి ఒక క్వింటల్ ఒక రోజుకి.
ఇద్దరు ఇద్దరికి ఇల్లు ఒక క్వింటాల్ తీస్తారు ఒక రోజుకి.
అట్లా మీరు ఇప్పుడు ఎకరానికి దానికి తగ్గట్టుగా ఎంత కావాలో.
ఇక బాగా లేబర్ను బట్టి తీస్తారు.
Chamagadda మీరు సాగు చేస్తారు కదా, ఈ Chamagadda బాగా ఊరడానికి ఏం ఎరువులు వేస్తుంటారు మీరు?
ఏముండండి, నత్రజని, భాస్వరం. ఇప్పుడు ఈ మధ్యలో ఏమైందంటే కోడి చిన్న కోళ్ళది ఆ పొట్టు ఎరువు ఉంటుంది చూడండి, దాని వాడకం ఎక్కువ చేస్తే ఇంకా సూటబుల్గా ఉంటుంది.
అవునవును.
పశువుల ఎరువు కమ దొరకడం లేదు కాబట్టి ఈ పొట్టు ఎరువు బాగా పనిచేస్తుంది.
ఓకే. ఏది కోళ్ళ ఫారాలలో ఉంటా?
కోళ్ళ ఫారాలల్లో పొట్టు, అది కూడా ప్యూర్ కాదు, పొట్టుతో కలిగింది చిన్నపిల్లలకి వేసేది, అది బాగా షూట్ అవుతుంది.
అవునవును. దాన్ని తీసుకొచ్చి వేసుకుంటారు అన్నట్టు.
అది వచ్చి బాగా షూట్ అవుతుంది. అది మంచి గడ్డ ఊరడానికి దాంట్లో వరి తవుడు ఉండడం వల్ల, చలువ చేయడం వల్ల మంచి పంట అయ్యే అవకాశాలు ఉంటాయి, వస్తుంది.
అది బాగా గడ్డ ఊరడానికి మంచి పంట అనేది వస్తుంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు ఈ ఏ పంటకైనా సరే మనకు ఈ చీడపీడలు ఆశించడం కామన్. ఈ చామగడ్డలో ఏమొస్తుంది ఎక్కువ మనకి పురుగులు గిట్ట ఏమన్నా?
అయితే దీనికి పురుగుల అలాంటిది ఏముండదండి, పెను బంక్ వస్తుంది, పెయిన్ బంక్ వస్తుంది.
ఒక పేను బంక. దేనికి దానికి నివారణ ఏం చేస్తారు పేను బంకకి?
ఏముందండి, మామూలుగా ప్రైడు ప్రైడు కాన్ఫిడార్ అలా ఏదైనా ఏదో ఒకటి రెండు యూజ్ చేసుకుంటే టూ టైమ్స్ అవసరం అవుతుంది.
ప్రైడ్, కాన్ఫిడర్, బయట దొరికే పురుగు మందులు. పెద్ద పురుగు అనేది ఏం ఆశించ రో రోగాలు ఏమన్నా వస్తుంటాయా ఇందులో?
ఏముండదు, ఏముండదు, వేరే పురుగు ఏం రావు. రోగాలు ఈ ఎండాకాలం టైంలో ఈ వేసవిలో అయితే ఏమి రావండి, వర్షాల సీజన్లో వస్తాయి.
ఓకే. అంటే రైతుకి ఎక్కువ రిస్క్ లేని పంట అని చెప్పుకోవచ్చు.
రిస్క్ లేదు, రిస్క్ అయితే తక్కువే ఉంటుంది, అన్ని పంటల కంటే తక్కువే ఉంటుంది, తక్కువనే ఉంటుంది.
రిస్క్ ఓకే తక్కువ ఉంటుంది అంటే. ఈ చామగడ్డకి మీరు నీళ్ళు ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాల్సిన అవసరం ఉంటుంది?
దీనికి వచ్చేసి మా ఎర్ర భూమి కాబట్టి కమ్సే కమ్ ఒక మూడు రోజులలో పెట్టాలండి.
మూడు రోజులకు ఒకసారి అయితే ఖచ్చితంగా మూడు రోజులకు ఒకసారి మీరు పెడతారు అన్నట్టు.
మూడు రోజులకు ఒకసారి వదలాలి, పెట్టాలి.
ఓకే. ఇప్పుడు మరి ఈ Chamagadda మీరు సాగు చేస్తారు కదా, ఇప్పుడు Chamagadda తయారైన తర్వాత కూలీలను పెట్టి తెంపుతారు కదా, తెంపినమాట దీనికి ఏమైనా క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుందా దీన్ని మార్కెట్కి పంపడానికి?
అవును. అయితే క్లీనింగ్ చేయొచ్చు, చేయకుండా కూడా అమ్మొచ్చు. ఈ క్లీనింగ్ చేయడం వల్ల ఏమంటే మనం చేసిన రోజు బజార్కి వెళ్ళిన రోజే అమ్మాలి.
క్లీనింగ్ చేస్తే
చేస్తే అయితే తెల్లారి ఆ లోపు పాడైపోతుంది, ఖరాబ్ అయిపోతుంది.
Chamagadda ఖరాబ్ అయిపోతుంది.
క్లీనింగ్ చేయకుండా అమ్మితే మనకి ఇక్కడ అమ్మినంత అమ్మి అమ్మకపోయినా వారం రోజులు స్టాక్ ఉన్నా పరకపడదు.
ఓహో, ఎందుకంటే దానికి మట్టి ఉంటుంది కదా.
మట్టి ఉంటుంది కాబట్టి, తడి అంటది కాబట్టి మురుగు రాదు.
ఓకే. ఒకవేళ మనం క్లీన్ చేసినామంటే మాత్రం అదే రోజు ఆ రోజు ఎంత ధరన అమ్మేసేయాలి.
క్లీన్ చేసినామంటే అదే రోజు అమ్మేయాలి, ఏ ధర ఉన్నా అమ్మేసేయాలి అమ్మేసేయాలి.
క్లీనింగ్ ఎట్లా చేస్తారు మీరు చామగడ్డను?
క్లీనింగ్ హౌజులు ఉంటాయి కదండి, రింగులతో చిన్న హౌజులు, వాటిలో పోసి తొక్కేస్తారు.
ఏది మన క్యారెట్ మిషన్ ఉంటుంది.
మిషన్లు ఏం రాలేదండి ఇంకా మా మా కాడైతే, ఓన్లీ హౌజులలో పోసి తొక్కి నింపుతారు, క్లీన్ చేసి నింపుతారు.
అవును, తొక్కేసి క్లీన్ చేసేసి గ్రేడింగ్ ఏమైనా చేస్తారా మీరు Chamagadda అమ్మేటప్పుడు?
ఏం లేదు సార్, ఉన్నది ఉన్నట్లు అట్లాగే ఎట్లుంటే అట్లనే, గ్రేడింగ్ ఏం లేదు, ఎట్లుంటే అట్లాగే వేస్తారు.
ఉన్నది ఉన్నట్టుగా Chamagadda సాగు గురించి ఇంత క్లియర్గా చెప్పారు.
అవును.
ఒక ఎకరానికి సాగు చేసుకుంటే చామగడ్డకి విత్తనం కాడి నుంచి కూలీల నుంచి ఎరువులు మొత్తం ఎంత ఖర్చు అవుతుంది ఒక ఎకరానికి?
విత్తనం నుంచి మనం కోత కోసే వరకు ఓ ఎకరంకి యాభై వేలు ఖర్చు వస్తుందండి.
యాభై వేల ఖర్చు, యాభై వేల ఖర్చు వస్తుంది కదా.
యాభై వేలు వస్తుంది వస్తుంది.
మీరు దాదాపుగా ఇంతకుముందు చెప్పినటువంటి ప్ర ప్రకారంగా ఒక టన్నుల దిగుబడి వస్తుందని చెప్పారు కదా.
అవును,
అంటే పది టన్నులు మనం అమ్ముకున్నప్పుడు ఎంత పెట్టుబడి ఎంత మిగులుతుంది ఒక రైతుకు ఒక ఎకరంలో చామగడ్డకి?
అయితే రేటును బట్టి ఉంటుందండి. ఒకవేళ నేను అన్నట్టుగా ముప్పై రూపాయలు అమ్మితే ఖర్చులు పోను మనకు రెండు లక్షలు మిగులుతుందండి.
రెండు లక్షలు మిగులుతుంది.
మిగులుతుంది, అన్ని ఖర్చులు పోను కూడా రెండు లక్షలు మిగులుతుంది.
ఒక రెండు లక్షలు మంచిగా వండి నీకు మంచి రేటు ఉంటాయి,
మంచిగా బండి మంచి ఆ థర్టీ రూపీస్ అమ్మినట్టుంటే, ముప్పై రూపాయలు అమ్మినట్టుంటే రెండు లక్షలు మిగులుతుంది మిగులుతుంది.
కేజీ ముప్పై రూపాయలు, రెండు లక్షలు మిగులుతాయి. ఒకవేళ నీకు రేట్ డౌన్ అయిపోతే
రేట్ డౌన్ అయ్యి ఇరవై అమ్మినట్టుంటే మనకు లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు వస్తుంది.
ఓకే. కాకపోతే లాస్ లేని పంట అని చెప్పుకోవచ్చా ఇది?
లాస్ ఏముండదండి,
ఎప్పుడన్నా మీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎప్పుడన్నా మీరు లాస్ గమనించారా ఈ చామ?
అవుతుందండి. వన్ ఆర్ టూ టైమ్స్లో ఏమైంది అంటే అది పది రూపాయలు కేజీ అమ్మదండి.
ఎప్పుడైంది మీకు?
అలాంటి మూమెంట్లు వస్తుంది నష్టం.
అట్లా అట్లా ఎప్పుడన్నా అనుభవించారా? అట్లా ఎంత రేటు తగిలింది?
మూడు సార్లు అనుభవించాం మా లైఫ్లో.
లోయెస్ట్ రేట్ ఎంత అమ్ముకోరు మీరు?
లోయెస్ట్ రేట్ పది రూపాయలు అమ్మాం, అప్పుడు దాని ఖర్చులు దానికి రైళ్ళలే.
పది దాని ఖర్చు
ఇంకొకటి నాలుగు సంవత్సరాల క్రితం రూట్ వేటర్లు కూడా కొట్టాం అలాగే అమ్మక ఇలా చేయడం వల్ల రూట్ వేటర్ కొట్టి మళ్ళీ పంట పెట్టాం.
తెంపి కూలీలను పెట్టి ఆ టైం వేస్ట్ చేసే బదులు అట్లా కూడా చేసిన రోజులున్నాయి.
అట్లా కూడా అవుతాయి.
ఓకే, హైయెస్ట్ ఎంత అమ్ముకోరు మీరు మార్కెట్లో ఇప్పటివరకు? మంచి రేట్ ఎప్పుడు తగిలింది మీకు?
హైయెస్ట్ థర్టీ రూపీస్ అండి.
థర్టీ రూపీస్ హైయెస్ట్
ఒక్కొక్కసారి యాభైలు అరవైలు కూడా అమ్ముతాయి, కానీ మనకు వచ్చింది మాత్రం థర్టీ హైయెస్ట్, ముప్పై రూపాయలే హైయెస్ట్, లీస్ట్ పది రూపాయలు.
ఇప్పటివరకు మీదే ముప్పై రూపాయలకి హైయెస్ట్ అమ్ముకోరు, లీస్ట్ పది రూపాయలకి అమ్ముకోరు. మొత్తానికైతే ఒక ఎకరానికి సాగు చేసుకున్నట్టయితే లక్ష నుంచి రెండు లక్షల వరకు అయితే మిగులుతాయి అన్నట్టు.
లక్ష నుంచి రెండు లక్షలు మిగులుతాయి మిగులుతాయి.
మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఈ Chamagadda పండిస్తున్నారని చెప్తారు కదా, ఇందులో బాగా రిస్కీ గల పాయింట్ ఏంది?
అవును,
ఏదైనా రైతులకి కొత్త సూచన ఏమైనా ఇవ్వగలుగుతారా మీరు Chamagadda పైన?
ఇయ్యొచ్చండి. దీనికి ఏముందండి, విత్తనం సీడు వేసే ముందు చాలా ఇంపార్టెంట్గా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పెట్టే సీడు దీనిలో రకాలు ఏముంటుందంటే పసుపు కొమ్ము లేక మండ్ర ఉంటుందండి దీనికి సీడు. ఆ మండను మనం దాన్నే ఉంచుకొని అది బజార్లో అమ్మదు, దాన్ని నిల్వ పెట్టుకొని కోత కోసి దాన్ని పంట వచ్చిన తర్వాత పాయల్లాగా కోస్తామండి. కోసి దాన్ని వేసుకుంటాం విత్తడానికి, ముక్కలు ముక్కలు కట్ చేసి.
ఏది ముక్కలు ముక్కలు కోసి
అంటే ఒక ఒక ఆ గడ్డలో ఒక నాలుగు ముక్కలు, మూడు ముక్కలు, రెండు ముక్కలు అట్లా అవుతుంది. ఆ పరిస్థితిని బట్టి దాన్ని వచ్చే మోగిలను ఆ ముక్కలు వస్తాయి లేట్ అయిన తర్వాత, వాటిని బట్టి వేస్తాం.
ఓకే
అది వేసిన తర్వాత కొంచెం పదం మంచిగా ఉండేటట్లే చూసుకోవాలి మొలిచేంత వరకు. మొలిచినాక ఓ దినం ఇటటైనా పర్వాలేదు.
ఓకే
అప్పుడు చిన్న చిన్నగా ఉన్నప్పుడు పంట కలుపును మాత్రం పడనీయొద్దు. కొంచెం సింపుల్. ఇప్పుడు దంతె పట్టుకోవడం, చాలా వీకేయడం ఈజీ అయిపోయింది.
అవును
వెనకటికి భోజలాకున్నట్టు ఏం లేదు.
అవును.
అలా తీసేసుకుంటుంటే ఎంత వేరే పంటల కంటే రిస్క్ అయితే చాలా తక్కువ అండి.
కలుపు సమస్య ఎక్కువ ఉంటుందా ఇందులో?
కలుపు సమస్య చాలా తక్కువ.
చాలా తక్కువ.
ఇప్పుడు ఏముందండి, ఒక్క వచ్చే ఒక నెల వరకు ఒక్కసారి పీకేసామంటే ఒక్కసారి కలుపు తీస్తే అయిపోయా విత్తిన నుంచి నెల వరకు.
మళ్ళీ రెండో నెల ఏమైందంటే దానికి మొలకలు పక్క గడ్డ ఊరు సురువు అవుతుందండి, సైడ్కి వెళ్ళి మొలకలు వస్తాయి.
అవును, సైడ్కి వెళ్ళి మొలకలు వస్తాయి.
ఆ మూమెంట్లో ఏం చేయాలంటే మళ్ళీ మట్టి కప్పాలి, ఆలుగడ్డ కప్పినట్టు కప్పాలి.
అచ్చా.
కప్పడం వల్ల ఇది పచ్చగా కాదండి, అలా కప్పకపోతే పైకి వచ్చేస్తాయి మొలకలు, గడ్డ కూడా పైకి వస్తుంది, వచ్చి పచ్చగా అవుతుంది.
ఓకే.
ఆ పచ్చగా అయింది మార్కెట్లో అమ్మది.
ఓకే. ఇంకోటి, ఇప్పుడు మీరు ఒక గడ్డ పెడతారు కదా, ఒక గడ్డ పెట్టేటప్పుడు ఒకటే మొలక వస్తుందా ఫస్ట్?
అవును, అయితే ఓ దానికి రెండు వస్తాయండి, ఓ దానికి ఒకటి వస్తుంది. అయితే రెండును కూడా ఉంచుకోవద్దు మనం, ఓన్లీ సింగిల్ ఉంచాలి.
సింగిల్ ఉంచాలి.
కట్ చేసి ఏదైతే నాశ ఉంటుందో దాన్ని కట్ చేయాలి, మంచిది ఒకటే ఉంచాలి.
ఇప్పుడు మనం పెరుగుతున్నప్పుడు కూడా సైడ్కి వెళ్ళి చిన్న చిన్న పిలకలు వస్తాయి కదా,
అయితే మనం పంట దిగుబడి సురువు, అది పంట తయా పుట్టే సురువు అయినాక ఇక తీసేయద్దు.
అప్పుడు
ఏదో చిన్నగా ఉన్నప్పుడు డబ్బులు ఉంచుకోకుండా, ఆ డబ్బులు ఉంటే ఏమైందంటే రెండు మండలాలు పుడతాయి,
ఓకే. అప్పుడు మనకి పెరిగే సైజు రాదన్నట్టు, ఏది సరిగ్గా ఊరదు.
రాదన్నట్టు ఏది సరిగ్గా కూడదు.
ఓకే.
ఒక్కటి ఉంచుకుంటే దాని దిగుబడి వస్తుంది.
ఎన్ని రోజుల వరకు అట్లా ఒకటే ఉంచుకోవాలి మనం?
ఓ నెల నెల పదిహేను రోజులలో ఆ జాగ్రత్త తీసుకోవాలండి.
ఆ ఒక్కటే ఉండేటట్టు చూసుకోవాలి.
ఆ ఒకటే ఉండేటట్టు చూసుకోవాలి.
మిగతా టైంలలో అది పెద్దగా
మిగతా టైంలలో ఇక తీయడం తీసినా ప్రయోజనం లేదు, ఉంచాలి, సెట్ అయిపోతుంది కాబట్టి ఉంచాలి ఉంచాలి.
ఆల్రెడీ సెట్ అయిపోతుంది కాబట్టి ఉంచదు. ఓకే. ఇప్పుడు మీరు కోసేటప్పుడు ఎట్లా కూలీలతో పెట్టి పీకుతారా లేకపోతే ఏమైనా మిషన్ ఉంటుంది?
అయితే ఇది మడ్డెపారలు అని ఉంటాయండి, పికాసులు అంటాము దాన్ని, మడ్డెపార అంటారు. ఆ పారతో తీస్తామండి, పారతో తీస్తాం.
ఓకే, ఆ పారతోటి తీస్తారు. మీరు కూలీలతో తీపిస్తారు కదా, ఎంత ఎంత తీసుకుంటారు ఇక్కడ కూలీలు మీరు ఒక్కొక్కరి దగ్గర?
ఇప్పుడు వచ్చేసి లేడీస్ మూడు వందలు అండి, మూడు వందల నుంచి మూడు వందల యాభై.
మూడు వందలు.
పరిస్థితి బాగా ముదిరినట్టుండి షార్టేజ్ ఉంటే నాలుగు వందలు.
ఓకే,
మగ అదే మడ్డెపారతో దువ్వే వాళ్ళకైతే ఐదు వందలు, ఐదు వందలు దువ్వే వాళ్ళకి, మగ పిల్లలు.
ఐదు వందలు చివరి దశలో మనకి.
ఆ తోవడం మగ కూలీలే కావాలి, ఆడ కూలీలు తోవలేరు తోవలేరు.
ఓ, ఆడోళ్ళు తవ్వలేరు, వాళ్ళు ఐదు వందల రూపాయలు తీసుకుంటారు.
ఐదు వందల రూపాయలు ఇంచుమించు వాళ్ళకి ఆరు వందలు అవుతుందండి ఒక అబ్బాయికి
ఓకే, ఈ విధంగా కూలీల ఖర్చు అనేది జరుగుతుంది.
కూలీల ఖర్చు.
ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రెండు Telugu రాష్ట్రాల రైతులకి ఈ Chamagadda పంట సాగు గురించి, కొత్త పంట అనేది కూరగాయలు ఇది అన్ని ప్రాంతాల్లో సాగు అవని పంట. మీరు చెప్పినటువంటి విషయాల ప్రకారంగా ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో సాగే పంట అని చెప్తారు కదా. కొత్త రైతులు మన ఈ చుట్టుపక్కల లేదా వేరే రాష్ట్రాల్లో కూడా, మన రెండు Telugu రాష్ట్రాల్లో కొత్త రైతులు కూడా సాగు చేయాలనుకుంటే ఏ విధంగా ఉంటుంది Chamagadda సాగు? మీ అనుభవం ఏమని చెప్తారు రైతులకి?
ఏం లేదండి, కొన్ని నేలలు అనుకూలించవు. ఇప్పుడు ప్యూర్ రేగడి నేల అనుకూలించదు, అంత సూటబుల్ కాదు, అనుకూలించదు. ఈ మామూలు ఎర్రమట్టి, ఒండ్రు మట్టి, మన ఇసుక కలిసి ఉన్న పొలము, ప్లస్ తెల్ల దుబ్బ, అలాంటి పొలాలు మంచి అనుకూలంగా ఉంటాయి.
ఓకే, మరి మరి మొత్తానికి రైతులు సాగు చేసుకోవచ్చా ఎట్లాంటి పంట?
ఏ చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే ఓకే మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో చంద్రారెడ్డి గారు చెప్పినటువంటి ఈ Chamagadda సాగు గురించి క్లియర్గా మనకి గడ్డ తెచ్చుకొని విత్తనం తెచ్చుకొని మనం భూమిలో పెట్టుకున్నప్పటి నుంచి పంట కోసి మార్కెట్లో అమ్మేంత వరకు రైతుకు కావాల్సినటువంటి సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి, ఈ Chamagadda సాగుని రైతు స్థాయిలో ఏ విధంగా చేసుకోవాలి, కొత్త రైతులు కూడా చామగడ్డను సాగు చేయాలనుకుంటే ఎలాంటి చిట్కాలు పాటించాలనే విషయాలు అయితే మొత్తం మనకి క్లియర్ కట్గా చంద్రారెడ్డి గారు చెప్పారు. ఆల్రెడీ Chamagadda సాగు చేస్తుంటే రైతు సోదరులకు కూడా ఇంకా మరిన్ని కొత్త కొత్త పద్ధతులు కూడా వారి సాగు అనుభవాల ప్రకారంగా తెలియజేస్తారు. కాబట్టి కొత్తగా సాగు చేయని రైతులకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ Chamagadda సాగు చేసే రైతులకు కూడా ఈ చంద్రారెడ్డి గారు అనుభవపూర్వకమైనటువంటి పద్ధతులు పాటించుకున్నట్లయితే చామగడ్డలో ఎకరాకి దాదాపు పది టన్నుల దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మార్కెట్లో ముప్పై రూపాయల కిలో అమ్మడం జరిగితే రైతుకి ఎకరాకి ఖచ్చితంగా ఒక లక్ష నుంచి రెండు లక్షల రూపాయల ప్రాఫిట్ పొందే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఒక ఎకరానికి Chamagadda సాగు చేసుకుంటే యాభై వేల రూపాయల పెట్టుబడి అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. కూలీల సమస్య అధికంగా ఉండడం వల్ల కూలీల పైన ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది ప్రస్తుత తరుణంలో అని చెప్తున్నారు. ఇందులో రిస్క్ లేని పంట అని చెప్తున్నాడు. చీడపీడలు ఆశించే తత్వం చాలా తక్కువగా ఉంటుంది. నాలుగు రోజులకు ఒకసారి నీటిని అందించుకున్నట్టయితే పెరిగేటువంటి పంట అని చెప్తున్నాడు. ఈ వీడియో మీకు Chamagadda సాగు గురించి సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాన్వెడ్ వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.